టీడీపీ ప్రభుత్వము ఎలక్షన్లకు ముందు ఇచ్చిన గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ సూపర్ సిక్స్ ఇస్తామని డిక్లేర్ చేశారు. కానీ దాదాపు ఎనభై రోజులు దాటి మూడు నెలలు కావస్తున్నా కూడా ఇంతవరకు సూపర్ సిక్స్లో ఎలాంటి అమలు కాలేదు. ప్రజలు అనుభవం గల సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని పెట్టారు. సిక్స్ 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 సిక్స్లో కొడతా అంటారని చెప్పేసి ఎంతో ఆశించారు. కానీ సిక్స్ కాదు కదా, ఓ సింగిల్ కూడా ఇంతవరకు సీఎం గారు చేయకపోవడము ప్రజల్లో చాలా నిరాశగా ఉంది. అలాగే ప్రతి సంవత్సరము ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. లేకపోతే యువతకు, నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. యువతకు ఇంతవరకు ఉద్యోగాలు లేవు. ఇంతవరకు నిరుద్యోగాలకు మూడు వేల రూపాయలు అని చెప్పింది కూడా లేదు. యువత ఎంతో ఎదురు చూస్తుంది. అనుభవం గల సీఎం గారు వచ్చారు, మా బతుకులు బాగుపడతాయి, మా అవసరాలు తీరుతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగం కింద మూడు వేలు వస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. దీని మీద వెంటనే సీఎం గారు స్పందించి ఆ యువతకు ఉద్యోగాల లేకపోతే నిరుద్యోగులకు భత్యమా జీతమా అనేది ఒకటి నిర్ణయించి తొందరగా చేయాలి. అలాగే ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఆలస్యంగా అయినా కూడా సౌకర్యంగా ఉండాలని చెప్తున్నారు. అంటే సీఎం గారు మీరు ఉండే బస్సులకే మహిళలకు ఫ్రీ ఇస్తారా, లేదంటే బాగుండాలి అంటున్నారు, ఏమన్నా ప్రత్యేకంగా మహిళల కోసం బస్సులు పెడతారా? అది కూడా ప్రజలకు అర్థం కావడం లేదు. వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసేదానికి అవకాశం కల్పించాలా. అలాగే ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు అన్నారు. ఇంతవరకు అవి కూడా ఏ ఇంటికి ఏ ఆడపడుచుకు ఇండ్లకు గ్యాసు అనేది అందలేదు. ఎందేదో పేపర్లు తీసుకుని పోయారు, ఈ పేపర్లు తీసుకుంటే మీకు గ్యాస్ సిలిండర్ వస్తాయని, కానీ చెప్పారే కానీ ఇంతవరకు కూడా అది కూడా అమలు కాలేదు. అలాగే సంవత్సరానికి పదహైదు వేలు ప్రతి విద్యార్థికి ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ అది సంవత్సరం కాకపోయినా కూడా వస్తానే మీరు ఆ పథకం కూడా అమలు చేసి ఉంటే ప్రతి ఆడపడుచుకు, ప్రతి మహిళకు, ఆ బిడ్డలకు పోషించేదానికి, స్కూళ్ళకు ఫీజులు కట్టేదానికి, వాళ్ళకు డ్రెస్సులు కొనిచ్చేదానికి ఎంతో ఉపయోగపడేది. కానీ అది కూడా ఇంతవరకు మీరు అమలు చేయలేదు. కానీ సంవత్సరం అంటారేమో కానీ అది ముందుగా నుంచి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి మళ్ళా సంవత్సరం కూడా ఇచ్చేదానికి అవకాశం ఉండింది. కానీ అది కూడా ఆడపడుచులకు ఇవ్వలేదు. కానీ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు దాటేంత వరకు ప్రతి మహిళకు ప్రతి నెల పదహైదు వందలు ఇస్తామన్నారు. కానీ ఇంతవరకు ఏ మహిళ కూడా ఆ పదహైదు వందలు నోచుకోలేదు. మహిళలు కూడా అనుభవం గల ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట తప్పరు, తప్పకుండా ఇస్తారు అని చెప్పి ఇంతవరకు కూడా ఆశిస్తానే ఉన్నారు. ఈ సూపర్ సిక్స్లో కనీసం కొన్నైనా కూడా వెంటనే అమలు చేస్తే ప్రజలు ఆనందిస్తారు. ప్రజలు మీరు ఇస్తారని చెప్పి ఆశ పెట్టుకొని ఉన్నారు. వాళ్లకు నిరుత్సాహం చేయకుండా, మీరు ఇలాగే కాలక్షేపం చేయకుండా, మీరు ఏదో చెప్పుకుంటూ వస్తున్నారు ఈ సూపర్ సిక్స్ అనేది భయమేస్తుందని చెప్పేసి. కానీ మీరు తలుచుకుంటే అది పెద్ద సంగతి కాదు. ఎందుకంటే మీకు బాగా అనుభవం ఉంది. మీరు తలుచుకుంటే ఇప్పటికే మీతోనే ఈ బీజేపీ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది సెంట్రల్లో. మీరు తలుచుకుంటే ఈ పథకాలన్నీ సెంట్రల్ గవర్నమెంట్ కాడ నిలదీసైనా కూడా తీసుకొచ్చే శక్తి మీకు దేవుడు కల్పించాడు కనుక మీరు ఆ శక్తిని ఉపయోగించండి. లేదా మోడీ మీ మాట వినకపోతే మీరు అతని నుంచి మీ సపోర్ట్ ఉపయోగించుకోండి. ఈ ఇండియా కూటమి మీకు పిఎంగా చేస్తామని కూడా వార్తలు వస్తున్నాయి. మీరు ఏదో ఒకటి ఉపయోగించుకొని మీ చక్రం మీరు తిప్పి మన ఆంధ్రప్రదేశ్కు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ సమయంలో గిదా మీరు చేయకపోతే ఇంకెవరు చేయలేరు. ఇప్పుడు మీకు మంచి అవకాశం దేవుడు కల్పించాడు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేసి మేలు చేస్తారని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు.